Nellore నగరంలోని రామచంద్రాపురం ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రామిరెడ్డి ప్రతిమ పనితీరు అధ్వానంగా ఉందని స్థానికులు వాపోతున్నారు. వైద్యో నారాయణో హరి అనే మాటలకు అర్థం లేని స్థితిలో ఇక్కడ డాక్టర్ వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పేదలకు వైద్యం అందించాల్సిన డాక్టర్ వచ్చిన రోగుల్ని నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ దూషణలకు దిగుతుందని స్థానికులు తెలిపారు. ప్రభుత్వం నుంచి వచ్చే మందులను సైతం అమ్మేస్తున్నారని తెలిపారు. స్థానిక టీడీపీ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రసాద్ మాట్లాడుతూ ఎంతో మంది పేదల ద్వారా వైద్యశాలపై కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయని, ఆ డాక్టర్పై డిఎం అండ్ హెచ్ఓ కలెక్టర్ చర్యలు తీసుకోవాలని తెలిపారు. దళిత సంఘ నాయకులు దళిత సంఘ నాయకులు బొమ్మెల్ల బాలచెన్నయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి మచ్చ తెచ్చేలా ఈ డాక్టర్ వ్యవహరిస్తున్నారని వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కానీ కానీ మాట్లాడు.
ఓకే ఓకే.
ఈవి రమణమ్మ అనే ఆమె ఎవరైతే ఇప్పుడు ఫాల్స్ ఎలిగేషన్స్ పెడుతున్నారో ఆమె హ్యాండ్ రైటింగ్ ఇది. మీరు ఇలా రాస్తే మాకు ఎలా అర్థమవుతుంది? ఇప్పుడు మేము డాగ్ బైట్ కేసు ఉంటుంది, ఎవ్రీ మంత్ ఉంటుంది మనకి ఎన్సీడీ ఉంటుంది. అంటే ఈ నెలలో కొత్త బీపీ పేషెంట్స్ ఎంతమంది వచ్చారు, అలానే ఇంకా ఏమొస్తుంది మనకి ఆస్మా పేషెంట్స్ కానీ బీపీ అయిపోయింది, ఇంకా షుగర్ పేషెంట్స్ కొత్తవి మనం ఇక్కడ ఎన్రోల్ చేసుకోవాలి. అయితే మీరు ఏదో హెరాస్ అన్నారు కదా, ఆ రోజు నాతో యూస్ చేసిన వర్డ్ అయితే ఏమని కాల్ చేశాను నా త్రీ ఫోర్ టైమ్స్ ఎత్తలేదు ఆమె. తర్వాత నెక్స్ట్ డే కాల్ చేసి ముందు రోజు చేసి ఎత్తని ఆమె ఈ ఉషా సిస్టర్తో ఎప్పుడైతే ఇది అయిందో ఆమె చేయించింది ఏం చేత అంటే నువ్వు గొడవ వేసుకో అని ఇదే అయింది. నెక్స్ట్ డే కాల్ చేసింది. కాల్ చేసి నేను ఈవినింగ్ ఆ టైం బాత్రూమ్కి వెళ్ళి కాల్ చేసి నాకు సరే ఎవరు బ్యాక్ టు బ్యాక్ కాల్ చేసినా వచ్చి మరీ కాల్ లిఫ్ట్ చేస్తే కాల్ అన్న లిఫ్ట్ చేయడం ఆలస్యము, ఏంటి అందరు హెరాస్ చేస్తున్నారు నన్ను, అసలు యూపీహెచ్సీ వాళ్ళందరూ స్టాఫ్ అంతా హెరాస్ చేస్తున్నారు అని. నేను కాల్ చేసి రిపోర్ట్ మాకు డాగ్ బైట్ది నేను ఎప్పుడు అది గణే నిమజ్జనం మూడో రోజన్నా ఇది అయింది. ఈ రోజు ఇంకా ఆమె కాల్ బ్యాక్ చేయలేదు నాకు. హెరాస్ అని ఎలా యూజ్ చేస్తారు మీరు? హెరాస్ అంటే ఏంటి? నేను ఈ పర్సనల్స్లోకి వెళ్ళి లేకపోతే నేను నిన్ను పదే పదే నిన్ను వీళ్ళందరి దగ్గర తిట్టడము, లేకపోతే పదే పదే నేను బ్యాడ్ చేయడము, నీకు సబ్జెక్ట్ లేదు, నీ నీ సబ్జెక్ట్ లేదు, నీ సబ్జెక్ట్ లేదు, నీ సబ్జెక్ట్ లేదు అని చెప్పడం హెరాస్మెంట్ అని నేను అనుకుంటా. మీరు ఊరినే ప్రెస్ దగ్గరికి వెళ్ళి హెరాస్ చేస్తున్నారు ఇది అదే అనడం అయితే కరెక్ట్ కాదు. ఇది ఏవి రమణమ్మ అనే ఆమె
ఇప్పుడు మేము కూడా బీపీ షుగర్ అయితే ఎక్కించుకుని బతుకుతున్నాం.
భయపడతారన్న ఆమె దగ్గర ఇంజక్షన్. ఇంకోటన్నా టాబ్లెట్స్ మనకి కొన్ని సిమిలర్గా ఉంటాయి. సిపిఎం అంటే జలుబుకి వాడతాము, అలానే మనకి ఆమ్లో అని ఉంటుంది, ఆమ్లోడిపిన్, అది సిపిఎం ఒకేలాగా ఉంటుంది. ఈ రమణమ్మ ఏం చేసింది, బీపీకి ఇవ్వాల్సిన మాత్రలు జలుబు మాత్రలు ఇచ్చేసింది, నన్ను ఇచ్చేసి పంపించేసింది. ఆ పేషెంట్ నేమ్ ఉందా?
సిస్టర్ కాల్ చేసి నెంబర్ తీసుకోండి. అయితే అన్న జలుబుది మనకి మొత్తుగా ఉంటుంది అన్న వేసుకుంటే, పాపం వర్క్ చేసేటామంట, బయటికి వెళ్ళి వర్క్ చేసేదామంట. ఆ మెడిసిన్స్ వాడుతున్నప్పటి నుంచి బీపీ కన్నా వచ్చిన ఆమె జలుబు మాత్రం తీసుకొని పోయింది. బీపీ అంటే ఈవి రమణమ్మ పేషెంట్ సిస్టర్ ఇచ్చారు అలా. ఆమెకి మొత్తుగా ఉంది, పాపం పని చేసుకోలేకుందంట. వచ్చి ఆ సిస్టర్కి చూపిస్తే జలుబు మాత్రలు అన్న ఇచ్చిండేది. సిపిఎం చాలా మనకి కొంచెం మొత్తుగా ఉంటుంది. అవన్నీ వాళ్ళు చెప్పుకోరు అన్న ప్రెస్కి.
బయట మాట్లాడారు.
రెస్పాన్స్ ఏం లేదన్న, ఆమె డ్యూటీ చేసింది. ఆమె పాప ఫీవర్ అక్కడ అమ్మాయి కూడా వచ్చింది ఇంతో పాటు.
చూడండి అక్క, ఓనర్ రిజిస్టర్ ఆఫ్టర్నూన్ ప్రతిసారి మేడం రాయమంటే రాయట్లేదు, ఏదో గట్టిగా పనిన రోజు మాత్రం రాస్తున్నారు.
ఒక నిమిషం అన్న, ఇద్దరన్న ఇటు రండి. ఈవి రమణమ్మ చూడండి, అన్నీ సెలవులే.
చూడండి, ఎన్నిసార్లు చెప్పాను.
ముందు చూడండి, త్రీ మంత్స్ భలే చేసింది అన్న, అది కూడా నేను మీకు చెప్పాను కదా. తర్వాత నుంచి చూడండి అన్ని. రండి సిస్టర్, ఇంకొక వీడియో.
అయితే పేద ప్రజల కోసం ప్రభుత్వం వారు నిర్మించిన పిహెచ్సిలో అక్కడ పనిచేస్తున్న డాక్టర్ ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే బాగలేకుండా అక్కడికి వస్తున్నారో వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళని కసురుకోవడం, వాళ్ళు మీరేంది ఏ టైంలో వస్తే ఆ టైంలో మిమ్మల్ని చూడాలా, మేము ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అనే మాటలు వాళ్ళతో మాట్లాడడం చాలా బాధాకర విషయం. నేను ఈ వార్డు అధ్యక్షుడిగా, ఈ రెండు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జిగా ప్రజలు వచ్చి నాకు చెప్పుకున్నారు. నేను ఆ ఒక్క సమస్యని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. డిఎంహెచ్ఓ గారు, మీరు డిఎంహెచ్ఓ ఆఫీస్లో కూర్చొని ఇవన్నీ మీ దగ్గర మీ దృష్టికి వచ్చేదో తెలియదు, కానీ ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. మీరు కానీ ఆమెని వెంటనే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కానీ చేయకపోతే మేము మినిస్టర్ గారిని కలిసి ఈ విషయాన్ని పెద్ద సమస్యగా చిత్రీకరిస్తాం. మాతో ప్రజలు కూడా ఉన్నారు. ప్రజలు చెప్పిన పని చేయడమే వాళ్ళ కర్తవ్యం. వాళ్ళకి జీతం ఎట్ట వస్తుందండి? ప్రజల్ని బాగా చూసుకుంటే వస్తుంది. డాక్టర్లని దేవుళ్ళుగా కొలుస్తారు ప్రజలు. ఆమెంది ఆమె డాక్టర్ అమ్మా, ఎక్కడ ఆమె? ఈడకొచ్చేసి ప్రజల్ని బాగా చూసుకోవాలే కానీ ఓపీలు రాయకుండా, ఓపీలు దొంగ ఓపీలు రాయిపించి అక్కడున్న వాళ్ళతో ఇవన్నీ చేపడుతుంది. డిఎంహెచ్ఓ గారికి మళ్ళీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆమెని ఇమీడియట్లీగా మా డివిజన్లో మాకు ఆమె వద్దు, ఒక మంచి డాక్టర్ని అక్కడ అపాయింట్ చేయండి. ఇక్కడ కూడా ప్రజలకు అందరూ చాలా ఆనందిస్తారు. చాలా అనేకమైన కంప్లైంట్స్ వచ్చినాయండి. ట్యాబ్లెట్స్ని తీసుకొని పోయి ఇమీడియట్లీగా వేరే షా వేరే డాక్టర్స్కి అమ్ముకోవడం నా దృష్టికి చాలా వచ్చాయి. కానీ నా దగ్గర ప్రూఫ్స్ లేదు కాబట్టి ఇవన్నీ నేను చెప్పడంలే. కానీ నాకు కావాల్సింది మా డివిజన్లో ప్రజలు కానీ ఇతర డివిజన్లో ప్రజలు కానీ, వాళ్ళు పేద ప్రజలు. వాళ్ళు కేవలం ఒక డాక్టర్ అమ్మ అక్కడ ఉంది, నర్సు ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆశగా అక్కడికి పోయి చూపించుకుంటారు. వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోలేరు, అక్కడ డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఇది ప్రభుత్వ ఆసుపత్రి, ఇక్కడ డాక్టర్ ఉన్నారు, నర్సు ఉన్నారు, అక్కడ అట్టాగే మెడికో ఉన్నారు ఇవన్నీ చెప్పి అనే ఉద్దేశంతో ఆడికి వెళ్తూ ఉంటే వీళ్ళు పట్టించుకోకుండా వాళ్ళని కసురుకోవడం ఏందని. ఇది ఒకటి సార్లు కాదు, ఇది ఇప్పటికి నాకు ఐదు ఆరు కంప్లైంట్లు వచ్చినాయి ఈ మీద. కానీ ఈరోజు నేను స్పందిస్తున్నా.
ఇది నేను మా మినిస్టర్ నారాయణ గారి దృష్టికి తీసుకువెళ్తాను. డిఎంహెచ్ఓ గారు, మీరు దయచేసి ఆమెను ఇమీడియట్లీగా ఆమెను ట్రాన్స్ఫర్ చేసి మాకు కొత్త డాక్టర్ని నియమించవలసిందిగా కోరుతున్నా.
అప్పుడప్పుడు నేను ఆ మందుల కోసం పోతుంటాను. నేను కళ్ళారు చూశాను మందులు అమ్ముకోవటం. అక్కడ సరిగా డాక్టర్ అమ్మ ఏ టైం పోయినా సరిగా ఉండదు. మనం ఏ టెస్ట్ చేసినా కూడా ఈ టెస్టులు ఆ టెస్టుల కోసం పోయినా అక్కడ ఏమి చేసేవాళ్ళు సరిగా లేరు. కాబట్టి అక్కడ సరైన మ వసతి కూడా, మందుల వసతి కూడా సరిగా కనిపించడం లేదని మానుకున్నాను.
మీరు ఎప్పుడు పోయినా మందులు ఉండవా?
ఉండవు. అదిగో ఇదిగో అని ఆ కొన్న స్టాఫ్ నర్సులు ఆ కంప్యూటర్ ఎవరో చిన్న చిన్న పిల్లకాయలు పెట్టుకుని ఆ డాక్టర్ అమ్మ చూసి మందులు ఇవ్వదు, కాగితం రాసి ఇవ్వదు. రెండోది వీళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళే వాళ్ళే ఇచ్చేస్తారు. ఆమెకి ఆమెకు సంబంధించిన
డాక్టర్ అమ్మ ఉంటుందా అసలు హాస్పిటల్లో?
డాక్టర్ అమ్మ ఉండదండి, ఎప్పుడు పోయినా ఉండదు. ఈ మధ్య ఏదో టూ టైమ్స్లో నాకు కనపడింది, ఈ మధ్య అసలు కనపడటం మానేసి అంత తంబేసుకొని.
పమ్మేసుకుని వెళ్ళిపోవడమేనా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.